అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని పద్దెనిమిదో భాగాన్ని వినేద్దామండి. హలో, మీరు బన్నీ మదరేనా మాట్లాడేది అని అడిగారు అటువైపు నుంచి. హా, అవునండి, ఏమైంది, ఎందుకు ఫోన్ చేశారు? మా బన్నీ బానే ఉన్నాడుగా అని అడిగింది సుధా కంగారుగా. అయ్యో మేడం, మీరు కంగారు పడకండి, బన్నీ సేఫ్గానే ఉన్నాడు అందామె ఫోన్లో. ఆ మాట వినగానే ఊపిరి పీల్చుకొని, మరెందుకండి ఫోన్ చేశారు అని అడిగింది సుధా. ఈరోజు పేరెంట్స్ మీటింగ్ కదా, మీకు తెలుసో లేదో అని చెప్దామని చేశాను అంది. హో, అందుకోసమా, తెలుసండి, మా బన్నీ చెప్పాడు అంది సుధా. ఓకే మేడం, మరొక గంటలో మీటింగ్ స్టార్ట్ అవుతుంది, తొందరగా రండి అని చెప్పి ఆమె ఫోన్ పెట్టేసింది. సుధ కూడా ఫోన్ పెట్టేసి, ఆయన వచ్చేసరికి లేట్ అయ్యేలా ఉంది, ఈలోపు నేను రెడీ అయ్యి వస్తాను అని అనుకుని తన రూమ్కి వెళ్ళింది. విక్రాంత్ పక్కనే ఉన్న గది తలుపులు తెరిచి చూసి షాక్ అయ్యాడు. నారాయణ తన భార్య ఫోటో పట్టుకొని మాట్లాడుతూ ఏడుస్తున్నాడు. విక్రాంత్ ఆయన్ని చూసి ఏమైందోనని కంగారుగా వెళ్ళి వెనక నుండి ఆయన భుజంపై చెయ్యి వేసి మామయ్య గారు అని పిలిచాడు. ఆ పిలుపు విని నారాయణ వెనక్కి తిరిగి కళ్ళు తుడుచుకుంటూ పైకి లేచాడు. ఏమైంది మావయ్య, ఎందుకిలా అని అడిగాడు విక్రాంత్. ఆయన ఏమీ చెప్పకుండా మౌనంగా వెళ్ళిపోతుంటే, ఏంటి మావయ్య నాకు చెప్పరా అన్నాడు విక్రాంత్. ఎందుకు బాబు, చెప్తే మాత్రం నా కూతురు జీవితం ఏమైనా మారుతుందా? లేదు కదా, ఇంకెందుకు మీకు చెప్పడం అన్నాడు నారాయణ. వెళుతున్న ఆయన చెయ్యి పట్టుకొని, ఏమైంది మావయ్య అలా మాట్లాడుతున్నారు? సుధ ఇప్పుడు బానే ఉందిగా అన్నాడు విక్రాంత్. బావుందా? బావుండడం అంటే ఏంటి బాబు? కడుపు నిండా తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, ఇదేనా మీ దృష్టిలో బావుండడం? కాదు బాబు, ఇవేమీ కాదు. మనసు నిండా సంతోషం ఉంటే పూరి గుడిసెలో గంజినీళ్లు తాగైనా ఆనందంగా ఉండొచ్చు. అయినా అసలు తప్పంతా నాది. నా జీవితంలో వచ్చిన మార్పులకి, నా చేతకాంతనానికి నా పిల్లల్ని బాధ్యుల్ని చేసి వాళ్ళకి చాలా అన్యాయం చేశాను. అందుకేనేమో అప్పుడు చేసిన తప్పులకి ఇప్పుడు నా కూతుర్ని చూసి ఇదిగో ఇలా ఏడుస్తున్నాను అన్నాడు నారాయణ. మావయ్య ప్లీజ్, అసలేం జరిగిందో చెప్పండి అని అడిగాడు విక్రాంత్.
అసలు మీరు రాత్రి ఎవరితో ఇంటికొచ్చారో తెలుసా అని అడిగాడు నారాయణ. అది మావయ్య అని అతను తడబడుతూ ఉంటే, మీరు చేసిన పనికి నా కూతురు ఎంత ఏడ్చిందో మీకు తెలియదు బాబు. అయినా అసలు ఇవన్నీ కాదు, మిమ్మల్ని ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్పండి అన్నాడు నారాయణ. అడగండి మావయ్య అన్నాడు విక్రాంత్. మీరిప్పటికీ మీ మొదటి భార్యని ప్రేమిస్తున్నారా అని అడిగాడు నారాయణ. మావయ్య మీకెలా చెప్పాలి, అసలేం జరిగిందో తెలుసా అంటూ చాలాసేపు మాట్లాడాడు విక్రాంత్. విక్రాంత్ ఏం చెప్పాడో మీకు ముందు ముందు తెలుస్తుంది. అదంతా విన్న నారాయణ, నన్ను క్షమించండి బాబు, మిమ్మల్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను అంటూ చేతులు జోడించబోతుంటే విక్రాంత్ ఆ చేతుల్ని పట్టుకొని, నన్ను దీవించాల్సిన చేతులతో ఇలా చేయొద్దు మావయ్య, మీరిక ఎలాంటి దిగులు పెట్టుకోరు కదా అని అడిగాడు. ఆయన కళ్ళు తుడుచుకుంటూ, లేదు బాబు, నేను నా కూతురు జీవితం గురించి ఇక ఎలాంటి దిగులు పెట్టుకోను అని అన్నారు. సరే మావయ్య, ఇక నేను వెళతాను అని తన గదిలోకొచ్చి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేయడానికి వెళ్ళాడు. అప్పటికి సుధ కూడా రెడీ అయి వచ్చింది. డైనింగ్ టేబుల్ దగ్గర భానుమతి, సుధ ఒకరికొకరు సైగలు చేసుకోవడం చూసిన విక్రాంత్, గ్రానీ నాతో ఏమైనా మాట్లాడాలా అని అడిగాడు. అవునరా అని ఆవిడ మీటింగ్ విషయం చెప్పింది. హో, దానికా ఇంత హడావిడి చేస్తున్నారు, సరే వెళతాం అన్నాడు విక్రాంత్ సింపుల్గా. చెప్తే ఎంతో గొడవ చేస్తాడో ఏమంటాడో అని భయపడితే విక్రాంత్ వెంటనే ఓకే చెప్పడంతో భానుమతి, సుధా ఇద్దరూ ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. సుధా ఆశ్చర్యంలో ఉండగానే విక్రాంత్ తన చేతిని పట్టుకొని లాగి అతని పక్కన కూర్చోబెట్టుకొని తను తింటున్న టిఫిన్ పెట్టాడు సుధకి. ఈసారి సుధకి షాక్ తగిలింది. అలానే నోరు తెరుచుకొని చూస్తున్న సుధని చూసి, నోర్ముయ్, ఏమైనా దూరిపోగలవు, ముందు టిఫిన్ చెయ్యి అన్నాడు విక్రాంత్. దెబ్బకి నోట్లో ఉన్న టిఫిన్ గబగబా నమిలి మింగేసి తను మరొక ప్లేట్లో టిఫిన్ పెట్టుకుంటుంటే చెయ్యి అడ్డుపెట్టి మళ్ళీ తనే పెట్టాడు సుధకి. తను నోరు తెరవకుండా చూస్తూ ఉంటే, తిను, ఎంతసేపు చూస్తావు, చెయ్యి నొప్పుడుతుంది అన్నాడు విక్రాంత్. ఇంకేం మాట్లాడకుండా తినేసింది సుధ. వాళ్ళిద్దరి మధ్యలో ఎందుకని భానుమతి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. అలా విక్రాంత్ తను తింటూనే సుధకి కూడా పెట్టేసి హ్యాండ్ వాష్ చేసుకొని వెళదామా అని అడిగాడు. షాక్ నుంచి ఇంకా తేరుకొని సుధ, ఎక్కడికి అంది. మర్చిపోయావా, మీటింగ్కి వెళ్ళాలి కదా అన్నాడు నెత్తి మీద మొట్టికాయ వేస్తూ. దాంతో నాలుక కరుచుకొని, అవును కదా మర్చిపోయానండి అంది సుధ.
సరే పద అని సుధ భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకొని, గ్రానీ మేం వెళ్ళొస్తాం అని చెప్పి ఆమెని కారు దగ్గరికి తీసుకెళ్ళి డోర్ ఓపెన్ చేసి కూర్చోమన్నాడు. సుధ విక్రాంత్ చేసే పనులకి షాక్లో ఉండి అతను ఏం చెప్తే అదే చేస్తుంది. ఆమెని కూర్చోబెట్టి తను కూడా డ్రైవింగ్ సీట్లో కూర్చొని కారు స్టార్ట్ చేసి బయలుదేరారు. వాళ్ళు వెళ్ళగానే సుందరి భానుమతి దగ్గరకు వచ్చి, చూశారా అమ్మా, బాబుగారు సుధమ్మని ఎలా చూసుకుంటున్నారో? మీరు ఇప్పటికైనా మీ భయం వదిలేయండి, తొందరలోనే మన ఇంట్లో ఉయ్యాల కడతాం అంది. అవునే, నువ్వు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. పద పద, ఈరోజు వంట నేనే చేస్తాను అని ఆవిడ వెళ్తుంటే, అయ్యో మీకెందుకమ్మా, నేను చేస్తాను అంటూ సుందరి ఆమె వెనకాలే వెళ్ళింది. సుందరి ఎంత వద్దని వారిస్తున్నా భానుమతి మాత్రం తగ్గేదేలే అన్నట్టు వంట చేయడం మొదలుపెట్టేసింది. సుధ ఇంకా అలానే షాక్లో ఉండడంతో, ఓయ్ ఏంటి నాతో మాట్లాడవా అని అడిగాడు విక్రాంత్. అది ఏం మాట్లాడాలి అంది సుధ. మీటింగ్ విషయం నువ్వు చెప్తే వద్దంటానా? గ్రానీతో చెప్పించావు, అదేదో నువ్వే చెప్పొచ్చుగా అన్నాడు విక్రాంత్. అది నేను చెప్తే మీరు ఒప్పుకుంటారో లేదో అని భయమేసింది, అందుకనే అంది సుధ. అసలు నువ్వు చెప్తేనే కదా నేనేమంటానో తెలిసేది. సరే ఇది వదిలే, ఇక ముందు మాత్రం ఏదైనా సరే నువ్వు నాతో ధైర్యంగా చెప్పాలి, అర్థమైందా? మన మధ్య మూడో వ్యక్తి రావడం నాకు ఇష్టం లేదు అన్నాడు విక్రాంత్. అతను అలా చెప్పగానే సుధకి అనామిక గుర్తొచ్చి ఏం మాట్లాడకుండా కిటికీలో నుంచి బయటకు చూస్తూ కూర్చుంది. సుధ అలా ఎందుకు ఉందో విక్రాంత్కి అర్థమై ఒక చేత్తో డ్రైవ్ చేస్తూనే మరొక చేత్తో సుధ చేతిని తీసుకొని తన గుండెల దగ్గర పెట్టుకున్నాడు. విక్రాంత్ అలా చేసేసరికి సుధ అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. ఏంటలా చూస్తున్నావు? నా మాటలకి నా చేష్టలకి సంబంధం లేదనా అని సైడ్కి కారాపి సుధ రెండు చేతుల్ని పట్టుకొని, నేను నిజం చెప్తున్నాను సుధా, నా మనసులో నువ్వు తప్ప ఎవరూ లేరు. అసలు రాత్రి అనామిక నీకేం చెప్పిందో తెలియదు, కానీ నేను చెప్పేది మాత్రం నిజం అని రాత్రి ఏం జరిగిందో చెప్పాడు. నీకింకా నమ్మకం కలగకపోతే అని ఫోన్ తీసి బన్నీ ఫోటో చూపించి మన బిడ్డ మీద ప్రమాణం అని అంటూ ఉండగా సుధా అతని నోటిపై చెయ్యుంచి, వద్దండి, మీరేంటో నాకు తెలుసు, ఎవరో ఏదో చెప్తే నేను నమ్మేస్తానా అంది. ఆ మాట వినగానే విక్రాంత్ సుధని హత్తుకొని, thank you బంగారం, thank you so much యూరా, నన్ను అర్థం చేసుకున్నందుకు అన్నాడు. అతని నోటి వెంట బంగారం అన్న పదం విన్నాక సుధకి పూర్తి నమ్మకం వచ్చింది, అనామిక తనని బాధ పెట్టడానికే ఇదంతా చేసిందని. అంటే ఆయన రాత్రి కలవరించింది నన్నేనా?
నేను ఆయన్ని తప్పుగా అర్థం చేసుకున్నానే అని మనసులోనే అతనికి క్షమాపణలు చెప్పుకొని ఆ కౌగిలిలో ఒదిగిపోయింది. కొంతసేపటికి ఏమండి అని పిలిచింది సుధా. చెప్పు అన్నాడు విక్రాంత్ అలానే ఉండి. మనం మీటింగ్కి వెళ్ళాలి, మర్చిపోయారా అంది సుధా. హో అవును కదా అని తనని వదిలి నాకు ఇవ్వాల్సింది ఇచ్చేయి, వెళదాం అన్నాడు విక్రాంత్. మీకివ్వాల్సిందా ఏంటండి అంది సుధా. అది ఈ కారులోనే ఉంది అన్నాడు నవ్వుతూ. కారులోనా అని వెనక సీట్లోనూ వాళ్ళు కూర్చున్న దగ్గర సుధ వెతుకుతూ ఉంటే విక్రాంత్ తల కొట్టుకొని ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకొని, నేను అడిగింది దొరికేది కాదు, ఓ వెతికేస్తున్నావు అన్నాడు. మరి ఇంకేంటండి అంది సుధా. అది నీకు నువ్వుగా ఇచ్చేది అంటూ ఆమె పెదవుల వైపు చూపు మరల్చాడు విక్రాంత్. అతని చూపులు గమనించి ఏం అడుగుతున్నాడో అర్థమై సిగ్గుతో కనురెప్పలు వాల్చేసింది సుధా. తన సిగ్గునే అనుమతిగా భావించిన విక్రాంత్ ఆమె మొహాన్ని దగ్గరగా తీసుకొని సుధవైపు చూశాడు. కళ్ళు మూసుకొని అతనిచ్చే ముద్దు కోసం ఎదురు చూస్తుంది. కానీ ఎంతసేపటికి విక్రాంత్ ముద్దు పెట్టకపోయేసరికి కళ్ళు తెరిచి ఏమైందా అని చూసింది. ఎదురుగా విక్రాంత్ చిలిపిగా నవ్వుతూ ఆమెని వదిలి దూరంగా జరిగాడు. అతను చేసిన పనికి అయోమయంగా చూసి మళ్ళీ అంతలోనే అతని మాటలు గుర్తుకు తెచ్చుకుంది. నాకు కావలసింది నీకు నువ్వుగా ఇచ్చేది అన్న విక్రాంత్ మాటల్ని తలుచుకొని ఇక తప్పదని సిగ్గుపడుతూనే అతని ఒళ్ళో కూర్చుంది. ఆమె అలా కూర్చోగానే విక్రాంత్ తన రెండు చేతుల్ని ఆమె నడుము చుట్టూ వేసి పట్టుకున్నాడు. అతని స్పర్శకి పులకరిస్తూనే కళ్ళు మూసుకొని అతని మొహానికి దగ్గరగా వెళ్ళి పెదవులు అందుకుంది. సుధ మొట్టమొదటిసారిగా తనకు తానుగా ఇచ్చే ముద్దుని ఆస్వాదిస్తూ ఉండిపోయాడు విక్రాంత్. ఆమె కూడా అతని జుట్టులోకి వేలు పెట్టి నిమురుతూ తన ప్రేమని తెలియజేస్తుంది. ఇద్దరూ ఆ అనుభూతిలో ఉండగానే విక్రాంత్ ఫోన్ రింగ్ అయింది. ఆ శబ్దానికి సుధా అతన్ని వదిలి వెంటనే సీట్లోకి వెళ్ళి సర్దుకొని కూర్చుంది. అదే పనిగా మోగుతున్న ఫోన్ని పీక నొక్కి స్కూల్కి వెళ్ళారు. కారు దిగ్గానే వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్న బన్నీ, హే మా మమ్మీ డాడీ వచ్చారు అంటూ పరుగులు పెడుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. అరే జాగ్రత్త నాన్నా అంటూ సుధవాణ్ణి ఎత్తుకొని ముద్దు పెట్టుకుంది. వాడు విక్రాంత్ని చూసి, హరేవా డాడీని కూడా తీసుకొచ్చావు, thank you mummy అంటూ తిరిగి సుధని కిస్ చేశాడు. వచ్చింది నేనైతే కిసెస్ మాత్రం మీ మమ్మీకా అన్నాడు విక్రాంత్ చిన్నపిల్లాళ్ళ.
హో సారీ డాడీ అంటూ బన్నీ విక్రాంత్కి కూడా కిస్ పెట్టి, డాడీ ఏంటి విషయం, నువ్వు భలే హ్యాండ్సమ్గా కనిపిస్తున్నావు, మా టీచర్ల కోసమా అన్నాడు బన్నీ నవ్వుతూ. ఆ మాట విని వామ్మో వీడేంటి మా మధ్య ఫిట్టింగ్ పెట్టేలా ఉన్నాడు అని అనుకొని, అదేం లేదు బంగారు, మీ మమ్మీ దారిలో నాకు ఒక గిఫ్ట్ ఇచ్చిందిలే అందుకు అన్నాడు విక్రాంత్. అవునా మమ్మీ, అయితే నువ్వు డాడీకి రోజు ఇలానే గిఫ్ట్స్ ఇవ్వు, అప్పుడు అందరికన్నా మా డాడీనే హ్యాండ్సమ్ అన్నాడు బన్నీ. ఆ మాటకి సుధకి ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. ఏంటి మమ్మీ మాట్లాడో అన్నాడు బన్నీ. అది నాన్నా అని సుధ తడబడుతూ ఉంటే, మీ మమ్మీ ఇవ్వకపోయినా మనం తీసేసుకుందాం నాన్నా అన్నాడు విక్రాంత్ సుధ వైపు చిలిపిగా చూసి నవ్వుతూ. డాడీ తప్పు, గిఫ్ట్స్ ఎవరైనా ఇస్తే తీసుకోవాలి కానీ బలవంతంగా మనం లాక్కోకూడదు అన్నాడు బన్నీ. అది అలా చెప్పు బంగారం అంది సుధ విక్రాంత్ని వెక్కిరిస్తూ. వీళ్ళిలా సరదాగా మాట్లాడుకుంటూ ఉండగానే వాళ్ళ ముందు ఒక పెద్ద కారు వచ్చాగింది. ఆ కారులో నుంచి దిగిన వ్యక్తిని చూసి ఇద్దరూ షాక్ అయ్యారు. శామ్ తన ఫ్రెండ్తో పాటు పబ్ లోపలికి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ అడిగాడు. ముందు చూపించడం కుదరదన్నారు. కానీ అతని ఫ్రెండ్ రిక్వెస్ట్ చేయడంతో ఒప్పుకున్నారు వాళ్ళు. కానీ శామ్ అనుకున్నట్టుగా అక్కడేమీ లేదు. వాళ్ళు వచ్చినప్పటి నుండి సీసీటీవీ ఫుటేజ్ అంతా డిలీట్ అయిపోయింది. వాళ్ళని అడిగితే తమకేమీ తెలియదన్నారు. దాంతో శామ్కి కోపం వచ్చి వాళ్లపై అరుస్తుంటే అతని ఫ్రెండ్ ఆపి వాళ్ళకి సారీ చెప్పి పక్కకి తీసుకొచ్చాడు. అక్కడ ఉన్న చైర్లో శామ్ని కూర్చోబెట్టి వాటర్ ఇచ్చి, ఏంట్రా అంత కోపం, అలా అరిచేస్తే ఎలారా అని అన్నాడు. సారీరా, నాకు ఆ టైంలో చాలా కోపం వచ్చేసింది, కంట్రోల్ చేసుకోలేకపోయాను, వాళ్ళకి సారీ చెప్పాలి అని ఆ పబ్బు వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పాడు. వాళ్ళు కూడా శామ్ని అర్థం చేసుకొని, పర్లేదు సార్, మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది మీరెంత టెన్షన్లో ఉన్నారు, కానీ మాకు కూడా తెలియకుండా డిలీట్ అయిపోయిందండి అన్నారు వాళ్ళు. సరేనండి అని మళ్ళీ ఏదో గుర్తొచ్చి, ఆ వెయిటర్ వెయిటర్ ఎక్కడా అంటూ చుట్టూ చూశాడు శామ్. కానీ తనకి నిన్న నైట్ కనిపించిన వెయిటర్ కనిపించలేదు. సార్, ఈ వెయిటర్ ఎక్కడా అంటూ సీసీటీవీ ఫుటేజ్లో చూపించి అడిగాడు శామ్. సార్, అతను ఈరోజు డ్యూటీకి రాలేదు అని చెప్పారు వాళ్ళు. వాట్, రాలేదా? అయితే వాళ్ళ ఇంటి అడ్రస్ ఏమైనా తెలుసా సార్ అని అడిగాడు శామ్ వాళ్ళని. అడ్రస్ తెలుసండి అని ఆ వెయిటర్ రూమ్ అడ్రస్ ఇచ్చారు పబ్బు వాళ్ళు. వాళ్ళకి thanks చెప్పి తన ఫ్రెండుని తీసుకొని ఆ అడ్రస్ దగ్గరికి వెళ్ళి వెతికాడు శామ్. అప్పటికే అతను రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయాడని చెప్పగానే ఛ అని అనుకుంటూ పిడికిలి బిగించి పక్కనే ఉన్న గోడని గట్టిగా గుద్దాడు శామ్.
కారు దిగిన ఆ వ్యక్తి నవ్వుతూ కళ్లకున్న గాగుల్స్ తీసి సుధా విక్రాంతుల ముందుకొచ్చి నిలబడింది. నువ్వేంటిక్కడా అని విక్రాంత్ అడిగేలోపు స్కూల్ యాజమాన్యం అందరూ వచ్చి ఫ్లవర్స్ ఇస్తూ welcome Anamika madam, రండి అంటూ లోపలికి ఆహ్వానిస్తుంటే ఆమె వీళ్ళిద్దరి వైపు పొగరుగా చూసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళింది. విక్రాంత్ కోపంగా ఉన్నాడని అర్థమై సుధా అతని భుజం పైన చెయ్యి వేసి కళ్ళతోనే సైగ చేసి లోపలికి వెళదామా అండి అని అడిగింది. ఆమె వైపు చూసి సరే అని కొంచెం కూలయ్యి బన్నీని ఎత్తుకునే మీటింగ్ రూమ్లోకి వెళ్ళాడు విక్రాంత్. అందరూ రాగానే స్కూల్ వాళ్ళు మీటింగ్ స్టార్ట్ చేశారు. హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా ఇప్పుడు ఈ మీటింగ్ ఎందుకో మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాం. ఈ రోజుతో ఈ స్కూల్ స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అందుకే ఆ సెలబ్రేషన్స్ మేం మీ అందరితో కలిసి పంచుకోవాలనుకుంటున్నాం అని చెప్పగానే అందరూ క్లాప్స్ కొట్టారు. ముందుగా మా చీఫ్ గెస్ట్ అనామిక గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ మీటింగ్ని స్టార్ట్ చేద్దాం అని చెప్పి పిల్లల డ్యాన్స్తో స్టార్ట్ చేశారు. ప్రతి క్లాసులో మెరిట్ స్టూడెంట్స్కి గిఫ్ట్స్ ఇస్తున్నారు. బన్నీ క్లాస్కి తనకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. బన్నీ పేరు రాగానే సుధా విక్రాంత్ ఇద్దరూ ఎంతగానో సంతోషించారు. బాబుకి అనామికనే గిఫ్ట్ ప్రజెంట్ చేసి కంగ్రాట్స్ అంది. దానికి వాడు thanks చెప్పి అమ్మా అంటూ గిఫ్ట్ పట్టుకొని సుధ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళుతుంటే ఎందుకో మొదటిసారిగా అనామికలో ఉన్న తల్లి మనసు మేల్కొంది. లోపల కొంచెం బాధ అనిపించినా పైకి అది కనిపించకుండా తన యాటిట్యూడ్తో కూర్చుంది. ఆ తర్వాత లాస్ట్లో గేమ్స్లో కూడా బన్నీకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. దాంతో టీచర్స్ బన్నీని మెచ్చుకుంటూ కంగ్రాట్స్ బన్నీ, అన్నిట్లో నువ్వే ఫస్ట్, వెరీ గుడ్ అని మెచ్చుకుంటుంటే బన్నీ నవ్వుతూ thank you teacher, కానీ ఈ క్రెడిట్ అంతా మా మమ్మీదే అన్నాడు. వాట్, నిజమా? నువ్వు ఇంత బాగా ఇంప్రూవ్ ఇంప్రూవ్ కావడానికి రీజన్ మీ మమ్మీనా అన్నారు వాళ్ళు. ఎస్ టీచర్, మా మమ్మీనే నన్ను వెనక ఉండి గెలిపిస్తుంది. I'm very proud of son of Sudharani అంటూ లవ్ you అమ్మా అని స్టేజ్ పైన ఉండే మైక్లో చెప్పాడు. బన్నీ మాటలు విని అందరూ సుధని మెచ్చుకోలుగా చూస్తూ క్లాప్స్ కొట్టారు. బన్నీ మాటలకి సుధకి ఆనందంతో కన్నీళ్ళొస్తుంటే విక్రాంత్ తన చేతులు పట్టుకొని కళ్ళు తుడుస్తూ భుజం తడుతూ కంట్రోల్ అవ్వమన్నాడు. బన్నీ వెళ్ళి వాళ్ళిద్దరి మధ్యలో కూర్చోగానే ఇద్దరు బన్నీని ముద్దు చేస్తూ సుధ తనని గుండెలకి హత్తుకుంది. అదంతా చూస్తున్న అనామికకి చాలా కష్టంగా ఉండి లేచి వెళ్ళిపోతుంటే ప్రిన్సిపల్ గారు ఆపి తనని మాట్లాడమన్నారు. కానీ ఆమెకి మాట్లాడడం ఇష్టం లేక వాళ్ళకి కుదరదు అని చెప్పి విక్రాంత్ వైపు ఉరిమి చూస్తూ బయటికి వెళ్ళిపోయింది.
ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని పద్దెనిమిదో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. పంతొమ్మిదో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.